నెల్లూరు జిల్లా కావలిలో ఎంపీ Vemireddy Prabhakar Reddy పర్యటన. ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, నూడా చైర్మన్ శ్రీనివాసులు రెడ్డితో కలిసి మధుసూదన్ కుటుంబాన్ని పరామర్శించిన ఎంపీ వేమిరెడ్డి. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నూట యాభై ఐదు మంది వికలాంగులకు ఎలక్ట్రికల్ ట్రైసైకిల్స్ పంపిణీ. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి ట్రైసైకిళ్లు అందజేసిన M P Vemireddy, M L A Krishna Reddy, M L C Beeda Ravichandra. ట్రైసైకిళ్లతో రోడ్లపై వెళ్లేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని సూచన. సంఖ్యతో పరిమితం లేకుండా ఎంతమంది వికలాంగులకైనా ట్రైసైకిల్లో అందిస్తామన్న వేమిరెడ్డి. కావలి నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించిన ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర. భారీగా హాజరైన కూటమి నేతలు, కార్యకర్తలు. ఎంపీ వేమిరెడ్డి దాతృత్వాన్ని కొనియాడిన M L A Krishna Reddy, M L C Ravichandra, M P, M L A, M L C comments. Kavali అభివృద్ధికి సహకరిస్తానన్న ఎంపీ వేమిరెడ్డి. కావలిలో భారీ పరిశ్రమలు రాబోతున్నాయి. యువత, మహిళలకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించబోతున్నాయి. బీపీసీఎల్, ఎయిర్పోర్ట్ నిర్మాణాలు పూర్తయితే జిల్లాకే కావలి తలమానికం కానుంది. కావలి నియోజకవర్గాన్ని కనకపట్నం చేసుకునే అంతవరకు కృషి చేస్తాం. కార్యకర్తలకు ఎల్లవేళలా అండగా నిలుస్తాం. కావలి నియోజకవర్గం ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అండగా నిలబడతారు. రాష్ట్రంలోనే కావలిని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తాం.
చేపలు పట్టుకుంటే ఎవడైనా ఇబ్బంది పెట్టాడా? వైఎస్ఆర్ సిపి కార్యకర్త ఒక దళిత కార్యకర్తని. కానీ ఎవరు ఇబ్బంది పెట్టారు, ఎవరి వల్ల ఆత్మహత్య చేసుకున్నాడంటే ఎవరిని నమ్మి ఆ పార్టీకి పనిచేసాడో Y S R Congress party, Y S R Congress party నాయకుల దుర్మార్గాల వల్ల కరుణాకర్ ఆత్మహత్య చేసుకుంటే నారా లోకేష్ బాబు గారు పరామర్శకు వస్తే ఏం మాట్లాడారు? మీసాలు తిప్పారు, తొడలు కొట్టారు, పప్పు అన్నారు, కావిల్లో బోండాలు తినడానికి వస్తున్నావా, మినపళ్ళు తినడానికి వస్తున్నావని అసభ్యంగా మాట్లాడారు. కావలిలో అడుగు పెట్టనేమన్నారు. ఈరోజు మీరు కావలిలో అడుగు పెట్టేదానికి గడగడ గడగడ వణుకుతున్నది మీరా మేమని అడుగుతున్నా. అధికారం ఉంది కదా అని చెలరేగిపోయారు. పోలీసు రాజ్యం అంట కావలి. మీరా పోలీసు రాజ్యం గురించి మాట్లాడేది? మీరు నీ కాలేజీలో మురుగు నీళ్లు బయటకు వస్తున్నాయని, ఆ దళిత కాలనీ మీద నీళ్లు పారుతున్నాయని తెలుగుదేశం యువత అధ్యక్షుడు బోగోలు మాట్లాడితే తీసుకొచ్చి మోకాళ్ళ మీద నిలబెట్టి క్షమాపణ చెప్పించింది. ఆ రోజు మేం చేయట్లేదు ఆ పనులు.
పోలీసుని దేనికి వాడుకున్నారు మీరు? నీ ఇంటి ముందు ఆత్మహత్య చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కావలికి వచ్చిన రోజే మీ ఇంటి ముందు ఆత్మహత్య చేసుకున్నాడు. మీరు పోలీసు వ్యవస్థ గురించి తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నారు ఈనాడు. మేము ఒకటే అడుగుతున్నాం, ఐదు సంవత్సరాలు పరిపాలన మరిచిపోయి ప్రశాంతంగా ఉన్నారు కావలిలో. ఉన్నాయి అనేక తప్పులు జరిగినాయి ఐదు సంవత్సరాల కాలంలో. ఈ కావల్లో అన్ని రాజకీయ పార్టీలు ఏకమైనాయి. కాంగ్రెస్, బీజేపీ, జనసేన, కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎం, ప్రజా సంఘాలు మొత్తం ఉద్యమం చేసినాయి. పీడిఎస్యు మహిళలు దేశంలో రాష్ట్రంలో రాజకీయ పొత్తులేమో కానీ కావల్లో మాత్రం అన్ని రాజకీయ పార్టీలు ఏకమై పనిచేశారు. సేవ్ కావలి, సేవ్ కావలి నినాదంతో కావలిని కాపాడుకుందాం అనే నినాదంతో పనిచేసే అన్ని రాజకీయ పార్టీలు. ఈరోజు మూడు పార్టీలు మేము పొత్తులో ఉన్నాం, కాంగ్రెస్ మేము లేం. అయినా చింతాల వెంకట్రావు గారు లీగల్గా ఎప్పుడు ఏం అవసరం వచ్చినా పనిచేశారు. పీడిఎస్యు భాస్కర్ గారు, సిపిఐ దామా అంకయ్య గారు, సిపిఎం మాల్యాద్రి గారు, ప్రజా సంఘాలు, మహిళలు అనేక మంది ఈ కావలిలో ప్రతాప్ రెడ్డి గారి అరాచకాలకి ఉద్యమాలు చేసి కావలి ప్రజల బాగోగుల కోసం నడి రోడ్డున ధర్నాలు, ఉద్యమాలు చేసి నిలబెట్టినటువంటి పరిస్థితులు. అందుకే ఈరోజు కూటమి పార్టీల మీద మా అందరికీ బాధ్యత ఉంది. గతంలో జరిగిన అరాచకాలని, అవినీతిని బయటకు తీయడం, చక్కబెట్టడంతో పాటుగా భవిష్యత్తులో ఈ కావలి నియోజకవర్గంలో కృష్ణారెడ్డి గారు ఒకటే చెప్పారు, నేను కావలి నియోజకవర్గాన్ని నీతి నిజాయితీలతో నేను నా పాలన అందిస్తా. ఎక్కడైనా చిన్న చిన్న తప్పులు జరిగితే మా పార్టీ కుటుంబ సభ్యులతో మాట్లాడి చక్కదిద్దుకుంటా. ఇతర పార్టీలు ఈరోజు బాధ్యత భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీతో కలిసి ముందుకు సాగుతాం. ఈ నియోజకవర్గంలో పెండింగ్ సమస్యల పరిష్కారం, అది ఎయిర్పోర్ట్ అయినా, బిట్రగుంట రైల్వే అయినా, కావలి పట్టణానికి అభివృద్ధి చెందేదానికి రాబోయే రామాయపట్నం పోర్టు బీపీసీఎల్ సాధనకి ఎంపీ గారు ప్రత్యేకమైనటువంటి కృషి చేశారు. ఈరోజు బిట్రగుంట రైల్వే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కేంద్ర మంత్రులను తీసుకొస్తూనే ఉన్నాం. అది ఎన్డీఏ కూటమి ఉన్నా, యూపీఏ కూటమైన అనేక ప్రయత్నాలు జరిగినాయి. కానీ బిట్రగుంట రైల్వే అట్నే పెండింగ్లో ఉండిపోయింది. ఎమ్మెల్యే గారు ఎన్నికైన మొదటి రోజు నుంచి బిట్రగుంట రైల్వేకి ఏదో ఒకటి చేద్దామన్నా ప్రయత్నం చేద్దాం, ఎంపీ గారితో అందరితో మాట్లాడి ఏదైనా సాధించాలనేటువంటి ఓ పట్టుదలతో ఉన్నారు. అదేవిధంగా ఎయిర్పోర్ట్ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎక్కడైతే రెండు వేల పంతొమ్మిదిలో వదిలేసిపోయామో ఐదు సంవత్సరాలు అడుగు ముందుకు పడలా. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరో మూడు నెలల కాలంలో ఎయిర్పోర్ట్ని మొదలు పెట్టాలనేటువంటి తలంపుతో ముందుకెళ్తున్నాం. హార్బర్ పూర్తయింది, మరోవైపున రామాయపట్నం పోర్టు పూర్తిగా వస్తుంది, అనేక పరిశ్రమలు వస్తున్నాయి. ఎప్పుడు ఒక నానుడు చెప్తుంటారు, కావలి కనకపట్నం అవుతుందని బ్రహ్మం గారు చెప్పారని. నూటికి నూరు శాతం కావలి పట్టణం భవిష్యత్తులో ఒక మంచి నగరంగా మారబోతుంది. దానికి అందరం నాంది పలకదాం. రాజకీయాలకు అతీతంగా కావలి పట్టణాన్ని నెల్లూరుకు దీటుగా భవిష్యత్తులో అభివృద్ధి చేసుకునేదానికి ఎంపీ Vemireddy Prabhakar Reddy గారు, కావ్య కృష్ణారెడ్డి గారు చేసే ప్రయత్నానికి మా నియోజకవర్గానికి మీరు రైల్వే సాధనకు కానీ, బిట్రగుంట రైల్వే ఎయిర్పోర్ట్ కానీ, ఇక్కడ పరిశ్రమలకు కానీ యాభై సంవత్సరాల తర్వాత పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో అనంతవరం ఇండస్ట్రియల్ పార్క్ అయినా, కేకే గుంట ఇండస్ట్రియల్ పార్క్ అయినా ఇవన్నీ సాధించుకున్నాం. భవిష్యత్తులో పార్లమెంటు సభ్యులుగా మీరు ఈ నియోజకవర్గానికి మీరు కూడా అల్లూరు వాసే, ఆయన అల్లూరు అల్లుడు, మీరు అల్లూరు బిడ్డ, మీరు ఇద్దరు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎక్కువ మాకు ప్రాధాన్యత ఇవ్వాలని పార్లమెంటు సభ్యుల వారిని కూడా కోరుకుంటూ, ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనలో వెనుకబడినటువంటి నియోజకవర్గాన్ని కావ్య కృష్ణారెడ్డి గారు అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలపాలని కోరుకుంటూ సెలవు తీసుకు కార్యక్రమాలతో పాటుగా కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలతో ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు అనేక విషయాలు రాష్ట్రంలో, దేశంలో నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు గడిచిన సంవత్సర కాలంగా ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని గాడిన పెట్టేందుకు ఏ విధంగా ముఖ్యమంత్రి గారు శ్రమిస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి సహాయం ఈనాడు రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తూ వస్తున్నారు. రెండో తారీఖున స్వయంగా ప్రధానమంత్రి గారే అమరావతి నిర్మాణానికి తిరిగి మళ్ళీ శంకుస్థాపన కార్యక్రమం చేపట్టేందుకు, పనులు ప్రారంభించేందుకు విచ్చేస్తున్నారు. కావల్లో శాసనసభ్యులుగా దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎన్నికైన నాటి నుంచి గడిచిన ఐదు సంవత్సరాలు కావలిలో ఏ విధంగా పరిపాలన జరిగింది, కావలంటే నెల్లూరు జిల్లా కాదు, ఆంధ్రప్రదేశ్ ఆశ్చర్యపోయేటువంటి విధంగా కావలిలో జరిగినటువంటి సంఘటనలు చూశాం. మొట్టమొదటిగా ఎమ్మెల్యే గారు మన సెల్ఫీ పాయింట్ ఒక పాజిటివ్ వైపు ఒక మంచి ఆలోచన చేసి జాతీయ జెండాని ఏర్పాటు చేయడంతో పాటుగా I love కావలి నినాదాన్ని అక్కడ ఒక నిర్మాణం చేసి కావలి ప్రజలతో పాటుగా ఎవరు కావలికి వచ్చినా ఆ పాయింట్ దగ్గరికి నాయకుడా, అధికారా ఎవరు వచ్చినా అక్కడికి తీసుకెళ్లి కావలి గురించి ఈ కావలి ద్వారా ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి వారందరినీ, ఈ రాష్ట్రం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరి యొక్క చిత్రపటాలు ఉంచి ఒక మంచి కార్యక్రమం చేపట్టారు. తుమ్మలపెంట రోడ్డు ఎన్నికల్లో చెప్పాం, గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటే వైకాపా ప్రభుత్వం కాదు, స్వయంగా నారా లోకేష్ గారు మంత్రిగా తుమ్మలపెంట వచ్చి కావలి నియోజకవర్గానికి మూడు రోడ్లు ఇచ్చిపోయారు. Kavali Tummalapenta road, Alluru Isukapalli road, Buchi Dagadarthi, సున్నంపట్టికి ఎయిర్పోర్ట్కి ఆత్మకూరు కడప వైపు నుంచి బుచ్చి నుంచి ఎయిర్పోర్టు నిర్మాణం పూర్తయితే ఆ రోడ్డు పెద్దది చేయాలనేటువంటి ఆలోచనతో ఒక్క రోడ్డు కూడా వేసిన పాపాన పోలేదు కదా.
ధర్నాలు చేస్తేనో నిరసనలు తెలియజేస్తే కారకులు ఎవరు అంటే అది రవిచంద్ర గారి ఫ్రెండు, రవిచంద్ర గారి ఫ్రెండ్ కాబట్టి ఆ పని చేయటం లే. ప్రభుత్వం ఎవరిది? ఎమ్మెల్యేలు ఎవరు, ఎంపీలు ఎవరు, మంత్రులు ఎవరు? వాళ్ళ చేత పని చేయించకుండా కావలి పట్టణంలో రోడ్డు కానీ, తుమ్మలపెంట రోడ్డు కానీ, దగదర్తి రోడ్డు కానీ, అల్లూరు రోడ్డు కానీ ఒక్కటంటే ఒక్క కార్యక్రమం పూర్తి చేయలే. కావలి పట్టణం తొంభై శాతం పనులు పూర్తి చేసిన డ్రింకింగ్ వాటర్ స్కీము ఎందుకు పూర్తి చేయలేదో సమాధానం చెప్పేవాళ్ళు లేరు. సీవేజ్ ట్రీట్మెంట్, ఎన్టీఆర్ హౌసింగ్, ఈ నియోజకవర్గంలో ఒక్క మంచినీటి పథకం, ఒక్క రోడ్డు, ఒక్క బిల్డింగు, ఒక్క కాలువ, ఈ నియోజకవర్గానికి లక్ష రూపాయలు కూడా అదనపు శాంక్షన్లు అవసరం లే. ఈ నియోజకవర్గంలో అల్లూరైనా, దగదర్తైనా, కావలైనా, అన్ని మండలాలకు బోగోలైనా, అది డిఎం ఛానల్, డిఆర్ ఛానల్, కావలి కాలువ, మొత్తం డైవర్షన్ కెనాలు మద్దూరుపాడు నుంచి రుద్రకోట నుంచి తుమ్మలపెంట, అనగారిపాలెం ఏదైతే సోమశిల జలాలు మనకి ముప్పై సంవత్సరాలుగా కలగా మిగిలిపోయినాయో వాళ్ళకి నీళ్లు పర్మనెంట్గా ఇచ్చేదానికి శాంక్షన్లు ఇస్తే ఒక్క పని ఐదు సంవత్సరాలు పూర్తి చేయలే. కానీ వీళ్ళు చేసింది ఏంటంటే ఎన్టీఆర్ విగ్రహాన్ని కూలగొట్టడం. ఈ కావలి పట్టణం అనుమతులు ప్రత్యేకంగా తీసుకొచ్చి అమృత్ పథకాన్ని తెచ్చి నీళ్లు ఇవ్వాలా లక్ష మంది జనాభాకని నారా లోకేష్ గారి చేత శంకుస్థాపన చేసి తొంభై శాతం పనులు పూర్తి చేస్తే దాన్ని మాత్రం ఐదు సంవత్సరాల క్రితం ఏప్రిల్ పదకొండో తారీఖున కూలదోసినటువంటి ఆనాటి ఎమ్మెల్యే ఎవరంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకత్వం. అభివృద్ధి లేదు, కూలదోయడం, కేసులు పెట్టడం, అరాచకాలు చేయడం తప్పితే ఐదు సంవత్సరాలు ఇలాగే గడిచిపోయింది. కేసులు పెడితే పెట్టారు, అభివృద్ధి ఎందుకు చేయలేదంటే సమాధానం లేదు. మొన్న మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే గారు, ఏడు నెలలు ఎనిమిది నెలల తర్వాత కావిలికి వచ్చి, కృష్ణారెడ్డి నీ ఇంటికి రోడ్డు వేసుకున్నావు తప్పేంది, నీ ఇంటి ముందు రోడ్లు గుంటలు పూడ్చింది కూడా ఎమ్మెల్యే గారు, ఆయన క్వారీలో కంకర తీసుకొచ్చి నీ ఇంటి ముందు మెయిన్ రోడ్డు గుంటలు ఎవరు పూడ్చారంటే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన కూడా బాగానే చెప్పినట్టున్నాడు, ప్రతాప్ రెడ్డి నువ్వే అప్పుడు శాంక్షన్ చేసిపోయింది నాకని. మ్యామ్ మ్యామ్ మ్యా చెప్పలేను కదా.
అంటే పరిస్థితులు ఒక రకమైనటువంటి.
జగనన్న కాలనీ మీదుగా ముసునూరులో పంపిణీ కాలేజీ స్కూల్ దగ్గర హైవే ఎక్కే దగ్గర నేనే ఒక డిపిఆర్ తయారు చేసి డ్రాయింగ్ ఇచ్చి పంపించా. అది కూడా అన్నకు లెటర్ చేర్చడం జరిగింది. అదేవిధంగా మూడోది, ఈ రోజున నేషనల్ హైవే ఉంది, ఇంకా కూడా మనకు కొన్ని ప్రాంతం అభివృద్ధి చెందాలి. ముఖ్యంగా రాజుపాలెం, రాజుపాలెం నుంచి అల్లూరు, అల్లూరు మీదుగా జువ్వలదిన్నె పార్కు, జువ్వలదిన్నె మీదుగా రామాయపట్నం, దాన్ని కూడా ఒక నేషనల్ హైవేగా చేసి అప్గ్రేడ్ చేస్తే అది కూడా భవిష్యత్తులో నేషనల్ హైవే అయితే లాజిస్టిక్ పార్కుగా అల్లూరు దగదర్తి ఆ ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చెప్పి అన్నకి మూడు లెటర్లు అన్న ఢిల్లీలో ఉంటే నేను అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళ పిఆర్ఓకి పంపిస్తే with in the twenty four అవర్స్లో గడ్కరీ గారిని కలిసి లెటర్లు ఇచ్చి అక్కడి నుంచి నాకు ఫోన్ చేస్తే గడ్కరీ గారు అన్న మీద గౌరవంతో రెండింటిని శాంక్షన్ చేశాడు. ఒకటి కావలి ట్రంక్ రోడ్డు విస్తరణలో డ్రైన్ టు డ్రైన్కి పదిహేడు కోట్ల రూపాయలు మంజూరయ్యి ఇప్పుడు టెండర్ దశలో ఉన్నాయని కూడా మీకు తెలియజేస్తున్నా. రెండోది, ఈ రోజున బైపాస్ కోసం అన్న ఇచ్చిన వెంటనే విత్ ఇన్ the fifteen డేస్లోనే వాళ్ళ అధికారులు వచ్చారు, వీటిని పరిశీలించారు. నిన్నటి రోజున బీసీ జనార్దన్ రెడ్డి గారు మొన్న నిన్న కాదు మొన్నటి రోజున వాళ్ళందరితో కూడా నేషనల్ హైవే వాళ్ళతో కూడా కాన్ఫరెన్స్ కూర్చొని వాళ్ళందరితో కూడా మాట్లాడి తొందరలో కూడా దానికి కూడా బైపాస్ కూడా మంజూరు కాబోతుందని కూడా విషయం తెలియజేస్తున్నా. అంటే వారు నిరంతరం కూడా మన కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాడు. నిజాయితీ పరుడు, నిడారంభంగా ఉంటాడు. ఎంత ఉన్నా ఎదిగే కొంది ఒదుగుతాడు. ఎంత మంది పిల్లలు చెప్పినా వింటూనే ఉంటాడు. నేను ఉదయం అల్లూరు దాన్ని కూడా అడిగితే ఇదొక్కటి మనం ముఖ్యమంత్రి ద్వారా పంపించాలి కృష్ణారెడ్డి, ఇద్దరం కూడా అడిగి దాన్ని కూడా సాధిద్దామని చెప్పారు. అన్న మీ నాయకత్వంలో తప్పకుండా అల్లూరు ప్రాంతం అల్లూరుకు బైపాస్ రావాల్సిన అవసరం ఉంది. అల్లూరికి ఆ రోడ్డు కూడా వేస్తే మన కావలిలో ఇక రోడ్ల పరంగా ప్రజలకు ఏ రకమైన అసౌకర్యంగా జరగకుండా ఉంటుంది. అది కూడా రోడ్డు మీరు చేపించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఆయన జన్మించింది అల్లూరు. అల్లూరులో నేను బీదా రవిచంద్ర అన్న క్యాన్వాస్ పోయినప్పుడు ఆ ప్రాంత వాసులందరూ అడిగింది, ఇది పేరుకు నగర పంచాయతీ అయినప్పటికీ కూడా ఒక్క లైట్లు కూడా లేవంటే ఆయన మొన్న ఢిల్లీ నుంచి ఎస్టిమేషన్లు అడిగితే ఇక్కడి నుంచి వేసి పంపించాం, ఎప్పటికి వస్తాయో ఇవన్నీ కామన్గా జరిగాయి కదా అనుకున్నాం. కానీ ఢిల్లీలో శాంక్షన్ చేపించి అక్కడి నుంచి నాకు ఫోన్ చేసి కృష్ణయ్య అల్లూరికి సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ అయిందని చెప్పాడు. ఆయనకి ఈ సందర్భంగా మేమందరం కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ రోజున బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం కావలి కనకపట్నం అవుతుందంటే దానికి కారకులు చంద్రబాబు అయితే దానికి నాంది పలికి ఆ బాధని భుజాల మీద మోసుకొని బీపీసీఎల్ కంపెనీ కావలికి వచ్చిందంటే ఫిఫ్టీ పర్సెంట్ కృషి ఒక్క Vemireddy Prabhakar Reddy గారి దగ్గర చెప్పాలి. ఇది మీకు అందరికీ ఎవరికి తెలియదు.
ఎందుకంటే రాష్ట్ర చీఫ్ సెక్రటరీ తీసుకుపోయాడు, మన డీజీపీ, మన డి డిఐజీ వాళ్ళ మిస్సెస్ అక్కడ దాంట్లో డైరెక్టర్గా ఉంది, ఆమె కూడా ఐఏఎస్ ఆఫీసర్, ఆమెతో మీటింగ్లో పెట్టాడు. ఈ మా కావలికి రావాల్సిన అవసరం ఉందని చెప్పాడు. ఎన్నిసార్లు తిరిగితే ఈరోజు బీపీసీఎల్ మన కంపెనీ కావలికి వచ్చిందంటే దానికి మనందరం కావలి వాసుల జీవితాంతం కూడా మనం ఎమ్మెల్యే ఎంపీ అయినటువంటి Vemireddy Prabhakar Reddy గారికి కృతజ్ఞతగా ఉండాలి. ఎప్పటి నుంచో నిర్వీర్యమైన దామవరం ఎయిర్పోర్టు ఎక్స్ఎమ్మెల్యే గారి గ్రాములు అమ్ముకోవడానికి ఒక అడ్డాగా మారింది. ఎయిర్పోర్ట్కి బీదా రవిచంద్ర ఎనిమిది వందల ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేపిస్తే ఆ ఎనిమిది వందల ఎకరాల గ్రాములు ఎత్తుకున్నది కదా వైసీపీ గవర్నమెంట్. కానీ మళ్ళా రాగానే మన నెల్లూరు జిల్లా అంటే భారతదేశంలో కాదు ప్రపంచ నలుమూలలో నివసించేటువంటి నెల్లూరు జిల్లా వాసులకి ఎయిర్పోర్ట్ లేదంటే మన అందరూ కూడా బాధాకరం. కాబట్టి నెల్లూరు జిల్లాలో ఎయిర్పోర్ట్ రావాలి, అది దామారంలోనే పెట్టాలి, దామారంలో ఎయిర్పోర్ట్ తీసుకురావాలని ఎయిర్పోర్ట్ అధికారులందరినీ కూడా రెండు నెలల కిందట ఈ దామారం ప్రాంతానికి వచ్చారు. ఈ రోజున వారి కృషి ఫలితం ముప్పై కోట్ల రూపాయలు ల్యాండ్ ఎక్విజిషన్కి పది రోజుల నాడే ఆర్డీఓకి వచ్చినాయి. రైతులకు కూడా డబ్బులు ఇప్పుడు రెండు వందల నలభై ఆరు ఎకరాలకు భూములకి ఈ రోజున నిధులు కూడా వచ్చినాయి. ఇంకొక నాలుగు వందల ఎకరాలుగా తీసుకోవడం జరిగితే అతి తొందరలో సోదరుడు రవిచంద్ర చెప్పినట్టు దామారం ఎయిర్పోర్ట్ కూడా రాబోతుందని కూడా తెలియజేస్తున్నా. ఇదే విధంగా ఈ రోజున మనందరి కళ బిట్రగుంట, ఒకప్పుడు ఎలుగుందని కళ బిట్రగుంట అనగానే ఒక రకమైనటువంటి ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు బిట్రగుంట దూరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ బిట్రగుంట అభివృద్ధి చేయాలని ఈరోజు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ఒక ఇండస్ట్రీ తీసుకురావడానికి ఈరోజు కృషి చేస్తున్నాడు. నేను కూడా సీఎం గారిని కలిసి మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ని ఇక్కడ పెడితే పదివేల మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తారని దానికి అవకాశం ఉంటుందని నేను కూడా ముఖ్యమంత్రి గారికి నివేదికలు ఇవ్వడం జరిగింది. అన్న నేను బీద రవిచంద్ర బీద మస్తారావు కలిసి తప్పకుండా అతి తొందరలో బిట్రగుంట కూడా ఒక శుభవార్తని అందించే కార్యక్రమానికి కూడా నాంది పలకబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మేమందరం కూడా పం మేమందరం కూడా ముఖ్యమంత్రి అక్కడున్నాడు, నలుగురు మేము ఇక్కడున్నాం, పంచ పాండవులాగా కావాలని కాపు కాసుంటూ నిరంతరం కూడా కావాలని అభివృద్ధి చేసేదానికి కృషి కృషి చేస్తామని ఎల్లవేళలా అందరూ అనుకుంటారు. ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలా, నాకు విపిఆర్ గారికి ఏదో తేడాలు ఉన్నాయండి, మేమిద్దరం ఒకటే, మా భావాలు ఒకటే. ఆయన కల్మషం లేని వ్యక్తి, నేను కల్మషం లేని వ్యక్తి. ఆయన తన ఆస్తులు కరిగిపోతున్నా ఆయన కోట్లు ఖర్చు పెడుతున్నాడు, నేను లక్షలు ఖర్చు పెడుతున్నా. ఇద్దరి ధ్యేయం ఒకటే, ఈ కావాలని అభివృద్ధి చేయటమే. అది నిరంతరం జరుగుతుంది. ఇంకొక సందర్భంలో పది నెలల కాలం పూర్తయింది, కార్యకర్తల్లో ఇంకా ఒక నిరాశ ఉంది, ఏంటి మా బతుకులని, మా భవిష్యత్తు ఏందని. తప్పకుండా కార్యకర్తలకి తప్పకుండా అన్ని విధాల అన్ని విధాలుగా మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తాం. మీకు అన్ని పదవుల్లో కావచ్చు, వర్కల్లో కావచ్చు, ఏ వర్క్ వచ్చినా ఈ కావలి గడ్డ మీద పక్క నియోజకవర్గం వాళ్ళు వచ్చి వర్కలు చేయరు. అది మా బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు తప్ప.
ఇక్కడ అంటూ జరిగితే మన కార్యకర్తలే వర్కలు చేయాలి, ఏది జరిగినా మన కార్యకర్తలే పొందాలి, ఏమి జరిగినా కార్యకర్తల కోసం మేము అందరం కూడా కృషి చేస్తామని ఆ ధైర్యాన్ని మీకు అందిస్తున్నామని కూడా తెలియజేస్తున్నా.
ఈ ఆత్మీయ సభ అనేది ఎందుకు ఇటువంటి ఆలోచన వచ్చిందంటే, ఈరోజు కృష్ణారెడ్డి గారిని, నన్ను ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా మీ అందరూ కష్టపడితేనే ఈరోజు ఇక్కడ కూర్చోన్నాం మేము. మీ అందరికీ ముందు అభినందనలు చెప్తున్నాను. ఇట్టే ఈ కూటమి ప్రభుత్వం మన అందరం కూడా కలిసి ముందుకు తీసుకోవాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రకరకాలు మన మీద వెపన్స్ అంటారో, దాన్ని ఏమంటారో, ఏ భాషలో ఏమంటారో కానీ ప్రయత్నిస్తారు అందరూ ఈ కూటమిని ఎట్లా పగలగొట్టాలా అని, తేడా తీసుకురావాలా. మనందరం కలిసి ఉంటే అటువంటిది జరగదు. మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ పెద్దలు ఢిల్లీలో కానీ ఎంత కష్టపడి మన ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఆర్థికంగా మనందరము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. రాష్ట్రం మన రాష్ట్రం మరి, ఎందుకంటే మన ముఖ్యమంత్రులు దాదాపు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చరిత్రలో ఒక ముఖ్యమంత్రి ఢిల్లీకి పద్నాలుగు సార్లు వచ్చారు. ఈ పద్నాలుగు సార్లు ఒక నిమిషం టైం వేస్ట్ చేయడు. మూడు రోజుల నాడు వచ్చాడు, నలుగురిని కలిశాడు. జల్ జీవన్ మిషన్ మినిస్టర్ని, ఏంటంటే ఇంటింటికి కొలాయి, మన రిజర్వాయర్ నుంచి ప్రతి ఇంటికి నీళ్లు అందియాలా అనే ప్రోగ్రాం ఒకటి. ఇంకోటి మన స్టేట్కి హైకోర్టు కర్నూలు పెట్టియాలా అని. అంటే ఎప్పుడు కూడా అతను మనసులో అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు అనేది ఆయన మనసులో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంటాయి. మనందరికీ పదహారు అయితే అతనికి ఇరవై నాలుగు గంటలు ఇదే ఆలోచన. ఎక్కడ కూర్చున్నా ఖాళీగా అయితే ఉండడు ఒక నిమిషం కూడా. ఎంపీలందరినీ మొన్న మూడు రోజుల నాడు కూర్చోంటే మీ కాన్స్టిట్యుయెన్సీలో ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ప్రతి ఎంపీని ఉన్న వాళ్ళందరినీ మీ కాన్స్టిట్యుయెన్సీలో ఇబ్బంది అంటే ఒక టైం వేస్ట్ చేయడు. ఆ టైం కూడా ఎందుకు దొరికిందంటే ఒక మినిస్టర్ని ఇంకో మినిస్టర్ని కలిసే టైంలో దాదాపు ఒక ముక్కాలు గంట గంట స్పేర్ టైం ఉంటుంది. ఆ స్పేర్ టైం కూడా ఖాళీగా కూర్చోడు, పిలిచి అందరినీ సలహాలు సలహాలు అడుగుతాడు. సలహాలు చెప్పడమే కాదు, మీ సలహాలు కూడా చెప్పండి నాకు అనేది. ఇది ఒక గొప్ప క్యారెక్టర్ అంట నేను. ఎవ్వరు కూడా సలహాలు మనల్ని అడిగే లీడర్ లేరు ఈ రోజుల్లో. ఇతను అది పనిగా సలహా అడుగుతాడు, నేను ఇది చేయాలన్నాను, మీ సలహా కూడా చెప్పండి అని. అంటే ఇటువంటి వ్యక్తుల దగ్గర మనం ఉండడం కూడా చాలా అదృష్టం, చాలా అదృష్టము. మనకి కూడా కష్టపడి పనిచేయాలా ఇతని కింద అనేది మనకి మనసుకి అది కలగద్ది. నా బోటోడికైతే చంద్రబాబు నాయుడిది ఒక బ్రాండ్ అనిపిస్తుంది. ఈ బ్రాండ్ కింద మనం ఉండామంటే మనం కూడా ఖచ్చితంగా ఏదో కృషి చెయ్యాలా. దానికి మీ అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే మీ అందరూ కూడా కార్యకర్తలు కానీ అందరూ ఏదన్నా మనస్పర్ధలు ఉన్నా మీ కన్సర్న్ లీడర్లకు తీసుకొచ్చి ఎక్కడ కూడా తేడా లేకుండా మనం ముందుకు నడిస్తేనే మంచిది, మనందరికీ మంచిది. అది మిమ్మల్ని కోరుకునేది ప్రతి ఒక్కరిని కూడా ఈ ఆత్మీయ సభనే కాదు, ప్రతి ఒక్కరికి ఎటువంటి మనసుల్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నా ముందుకు రండి, వచ్చి ఖచ్చితంగా మీ ఎమ్మెల్యే కానీ మీ ఎమ్మెల్సీ కానీ అందరు ఇక్కడ వాళ్ళే, నాకు కానీ యాజ్ ఎన్ ఎంపీ ఖచ్చితంగా వచ్చి ముందు పెట్టండి సమస్యలు, సమస్యల్ని తీర్చుకుందాం, ముందుకు పోదాం. రెండోది మీ అందరు చూసుంటారు, నిన్న కూడా నృత్యకారులు వేట వేట ఇదే కదా నిషేధం, నిన్న వేట నిషేధంకి పదివేలు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిన్న అటువంటి ఎండలో ఎక్కడ శ్రీకాకుళం అక్కడికి పోయి మన ముఖ్యమంత్రులు ఇరవై వేలు దాదాపు లక్ష ముప్పై వేల మందికి నిన్న వాళ్ళ అకౌంట్లకి ఎవరెవరు దాంట్లో అర్హతలో వాళ్ళందరికీ కూడా ఇరవై వేలు లెక్కన వాళ్ళ అకౌంట్కి పడి ఉంటుంది. మన జిల్లాలో కూడా దాదాపు నాకు తెలిసి పన్నెండు వేలు ఉంటుంది మన జిల్లా, పన్నెండు వేల మూడు వందల మంది మన జిల్లాలో. కావలి నుంచి నాకు తెలిసి నాలుగు వేల ఐదు వందల మంది హైయెస్ట్ హైయెస్ట్ కావలి. సో ప్రతి ఒక్కరి అకౌంట్లో ఇరవై వేలు లెక్కన నిన్న పదివేల నుంచి ఇరవై వేలు వేసి ఈ ఆర్థిక ఇబ్బందుల్లో కూడా అటువంటి కార్యక్రమం నిన్న మొదలుపెట్టాడు. అట్నే మీకు మెగా డిఎస్సి గురించి తెలుసు, లోకేష్ బాబు దాదాపు పదహారు వేల నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, పదహారు వేల ఉద్యోగాలకి. ఈ నోటిఫికేషన్ కూడా నెక్స్ట్ మంత్ ఉన్నట్టుంది. సో ఏది తీసుకోండి, అభివృద్ధి సంక్షేమం ముందు అవసరమైంది ఈరోజు ఉద్యోగ ఉద్యోగాలు. సో దాన్ని చాలా ప్రయారిటీలో తీసుకొని ఈ ఇండస్ట్రీస్ మీద అంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు పెద్దలు. దాదాపు వైజాగ్ సైడు నాలుగు లక్షల కోట్లతో దాదాపు ఒక మూడు నాలుగు ఇండస్ట్రీస్ వస్తున్నాయి. మన మన జిల్లాయే కాకుండా నేను చెప్పేది అనంతపూర్ సైడు అక్కడ కూడా దాదాపు నాలుగైదు లక్షల కోట్లతో ఇండస్ట్రీస్కి పాటుపడుతున్నారు. సో మనకుండేది మన అదృష్టం ఏంటంటే ఇటువంటి లీడర్ మనకు ఉండడం. మనందరం కలిసికట్టు ఉండాలా అనేదే నా కోరిక. ఎక్కడ కూడా మనస్పర్ధలు తెచ్చుకోవద్దు. ఈరోజు ఈ ఆత్మీయ సభ కొస వరకు మనందరం ఇట్టే ఉండాలా, ప్రతి ఒక్కరం కలిసి ఉండాలా అని కోరుకుంటూ మీ అందరూ వచ్చిన దానికి ఈరోజు చాలా సంతోషం. కృష్ణారెడ్డి గారు ఇంత శ్రమ తీసుకొని నాకు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జరిపేయడం కూడా చాలా సంతోషం. అట్నే గుడిది ఒకటి చెప్పారు నాకు, గుడి కాబట్టి ఖచ్చితంగా నేను ముందుకు వస్తా.